సెప్టెంబర్ నెల 21వ తారీఖు ఆదివారము సూర్యగ్రహణం ఉందా అని చెప్పి చాలా మంది నన్ను అడుగుతున్నారు. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ రూమర్స్, తప్పుడు ప్రచారాలు, తప్పుడు విషయాలని నమ్మవాకండి. సెప్టెంబర్ నెల 21వ తారీఖు ఆదివారము సూర్యగ్రహణము మనకు భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. మనము ఎటువంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరము లేదు. మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో, ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో మాత్రమే కనపడుతుంది. అక్కడ ఉండేవారు మాత్రము ఆ గ్రహణాన్ని చూడకూడదు. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో గ్రహణాన్ని చూడకుండా అక్కడ కాలమాన ప్రకారం సమయాన్ని తెలుసుకొని ఆ గ్రహణాన్ని చూడకుండా నియమాలు పాటిస్తారు. మన భారతదేశంలో ఉన్నవారు ఎటువంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. ఎటువంటి గ్రహణ శాంతులు కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. సెప్టెంబర్ నెల 21వ తారీఖు ఆదివారము సూర్యగ్రహణము భారతదేశంలో ఎక్కడా కూడా.